పేరేంటమ్మా? పేరు పేరేమిటమ్మా? పేరా చింతామణి అండి. ఏమిటి చింతామణి అంటే నేను ఇప్పుడు చూపించెట్నా? నా అసలు పేరు మణండి. మా ఊళ్ళో మా నాన్న చింతపండు అమ్మేవాడండి. అందుకే అందరూ నన్ను చింతామణి చింతామణి అని పిలుస్తారండి. కొంతమంది అయితే చింతపండు మణి అని కూడా పిలుస్తారండి. ఈ లెక్కనే వయసులో ఉన్నప్పుడు కుర్రకారిని బాగా ఊపి ఊపినట్టున్నావు. ఆయ్, ఊపే ఉంటానండి. ఓసిని, నువ్వు ఆ రకం చింతామణా? బాగుంది చింతామణి, బాగానే ఉంది. హాయ్. అమ్మా చింతామణి, నీ రిపోర్ట్లు వచ్చినాయమ్మా, అన్నీ బాగానే ఉన్నాయి. షుగర్ కూడా లేదమ్మా నీకు. అబ్బే, నేను షుగర్ వాడినండి, బెల్లమే బెల్లమే వాడతాను డాక్టర్. ఏమో షుగర్ వాడితే షుగర్లు, బెల్లం వాడితే బెల్లంలు రావమ్మా. నీకు షుగర్ లేదు, షుగర్ జబ్బు లేదు అని చెప్తున్నానమ్మా. ఆయ్, షుగర్ తర్వాత ఏంటండి డాక్టర్ గారు? నీకు బీపీ కూడా లేదమ్మా. ఏదో ఒక సెటైర్ వేస్తావుగా, బీపీ లేదు టోపీ లేదు అని. వెయ్యి. బీపీ లేదండి, నిజంగా నాకు టోపీ కూడా లేదు డాక్టర్ గారు. డాక్టర్ గారు, మా ఆయనకు కూడా టోపీ లేదండి. సరేనమ్మా చింతామణి, నీ గుండెకాయ చెక్ చేస్తాను, సరిపోద్ది. చింతామణి, ఊపిరి పీల్చమ్మా. వదులు. ఆ ఊపిరి పీల్చమ్మా, అలాగా గట్టిగా పీల్చమ్మా. అలాగుండమ్మా. ఏమన్నా డాక్టర్ గారు, ఇలాగైతే పేడ పోయేలాగా ఉందండి. సావమ్మా సావు, ఒక్క సెకండ్ చెక్ చేసే వరకు ఉంటే చాలు. Do lub do. కొంచెం ఆ బయట పక్కకి జరపమ్మా, అక్కడ కూడా చెక్ చేస్తాను. ఏంటి చీర పక్క తీయాలా? జాకెట్ దగ్గర ఏం చూస్తావు బాబా డాక్టర్ గారా?
జాకెట్లో ఏం చెక్ చేయమమ్మా, జాకెట్లో ఛాతీలు ఏమీ ముట్టుకోను నేను. ఆ జాకెట్ ఉన్న ప్లేస్లో గుండెకాయ ఉంటదమ్మా, గుండెకాయ, అది అది చూస్తాను అంతేనమ్మా. కొద్దిగా పవిట సరి కొద్దిగా జరుపమ్మా. ఏమో బాబా, చీర పక్క తీస్తే మీరు ఎక్కడ ముట్టుకుంటారో అని భయం వేస్తుంది. మీకు అంతకే కావాలంటే వెనక్కి వెళ్ళి చెక్ చేసుకోండి. ఏమమ్మో చింతామణి, నాకు అరవై దాటిపోయి నీకు డెబ్బై దాటిపోయి ఇంకేం చూసావు నేను? సర్లే వెనకే చూస్తాను. ఊపిరి పీల్చు, దించు, పీల్చు. హాయ్. అబ్బో, ఇప్పుడు కొంగెత్తామనుకో ఖుషీలో భూమిక లెవెల్లో నా నడుము చూసావు అంటదేమో. ఇదేంటి, నా పేరు చింతామణి అయితే ఖుషీలో భూమిక అంటాడేటి? పెద్ద డాక్టర్ పెద్ద డాక్టర్ అని. వద్దులే, మనకెందుకు ఈ తిప్పలు. హాయ్. చింతామణి, నీకు షుగరు బెల్లం లేదు, బీపీ టోపీ లేదు, ఏమిటి గుండెకాయ యాపిల్కాయలాగా బ్రహ్మాండంగా ఉంది. ఏటి నా జాకెట్లో గుండెకాయ యాపిల్కాయలాగా ఉందా? అంత ఎర్రబుర్రగా ఉందా? అమ్మోయ్ చింతామణి తల్లు, నేను నీ యాపిల్కాయ చూడలేదు, పనసకాయ చూడలేదు తల్లు. నీ గుండె గుండె చప్పుడు విన్నాను అంతేనమ్మా. ఓయ్ చింతామణి, నీకేం రోగం ఉందని వచ్చావు? అమ్మా చింతామణి, నీ ప్రాబ్లం ఏంటో చెప్పు తల్లి. మంట అండి బాబు, మంట, తెగ మంట వచ్చేస్తుంది. ఒక్కోసారి గొంతు దాకా వచ్చేస్తుందండి. గొప్పదానివే చింతామణి, ఆ మాట ఏదో ముందే చెప్పేయవచ్చుగా. సర్లే ఎత్తు, ఆ పొట్ట దగ్గర ఉన్న చీర కొద్దిగా పైకెత్తు. నేనేం చూడండి తల్లు, పొట్ట చెక్ చేస్తాను అంతే. ఏమండి డాక్టర్ గారు చెక్ చేయండి, ఏం ముట్టుకోకండి. ట్రాయ్ ట్రాయ్. గ్యాస్ బాగా పట్టేసినట్టుంది. అమ్మా చింతామణి, మొత్తం నీ ప్రాబ్లం అర్థమైందమ్మా. నీ కడుపు నిండా గ్యాస్ బాగా పట్టేసిందమ్మా. ఇంతకీ నీ ప్రాబ్లం ఏంటంటే గ్యాస్, గ్యాస్ అమ్మా. అబ్బే నేను గ్యాస్ వాడిన డాక్టర్ గారు, అస్సలు గ్యాసే వాడినండి. నీకు గ్యాస్ ప్రాబ్లం చింతామణి, నీకు గ్యాస్ ఉంది. మా ఇంటి దగ్గర కట్టెలు పోయి డాక్టర్ గారు, కట్టెలు పోయా. నువ్వు కట్టెలు పోయే వాడతావో కిరసనాలు పోయే వాడతావో నాకెందుకమ్మా?
నీ కడుపులోకి చింతామణి, నీ కడుపులోకి గ్యాస్ వచ్చిందమ్మా, గ్యాసు. ఆ కట్టెల పొయ్యిలోంచి పొగొత్తది కానీ గ్యాస్ రాదు డాక్టర్ గారు. అసలు నేను గ్యాస్ ఏ వాడకుండా నా పొట్టలోకి గ్యాస్ ఎలా వస్తుందండి? ఏ మీ నాన్న చింతపండు అమ్ముతుంటే నీకు చింతామణి అని పేరు రాలే? అలాగే ఇది ఎక్కడో ఇక్కడ నుంచి వస్తుందమ్మా. ఏంటి కడుపులోకే గ్యాస్ చేరుతుందమ్మా, అదే గ్యాస్ ప్రాబ్లం. ఈడో పిచ్చ డాక్టర్లా ఉన్నాడేటి, నేను గ్యాస్ ఏ వాడినంటే నా కడుపులోకి గ్యాస్ వచ్చింది అంటున్నాడు. అమ్మో, డబ్బులు దొబ్బడానికే అమ్మో. అమ్మా చింతామణి, నీ గ్యాస్ స్టవ్ మండ, నీ కట్టెల పొయ్యి మండ, అది కాదమ్మా ప్రాబ్లం. అమ్మా చింతామణి, నువ్వు నాకు డబ్బులు ఏమి ఇవ్వద్దు కానీ ఈ టాబ్లెట్ రోజు పరగడుపునే వేసుకో తల్లి. వెళ్ళమ్మా వెళ్ళు, మళ్ళీ నా దగ్గరికి రావద్దు తల్లు. నీ షుగర్కో దండం తల్లు, నీ బీపీకో దండం తల్లే, నీ ఆపిల్కాయకో దండం తల్లు, నీ కట్టెల పొయ్యికి గ్యాస్ స్టవ్కి ఆఖరి దండం తల్లే. హాయ్.